నమస్తే అందరికీ, ఎట్లున్నారు? అంతా మంచేనా? నేను మీ కుమార్. ఇక మంచి వార్తలు పట్టుకొని అయితే వచ్చేసిన. అన్నట్టు ఈ రెండేళ్లల్లా ఒకేళ్ళు పట్టుకోరి. ఎందుకంటారా, ఏం లే, వాతావరణ శాఖలుండి ఈ ఏలు పట్టుకుంటే వాన పడుతుంది, ఈ ఏలు పట్టుకోకుంటే వాన పడది అని ఇట్లనే వాతావరణ రిపోర్టులు చెప్తున్నారేమో అని చెప్పి చాలామందికి డౌట్ వస్తుందన్నమాట. ఎందుకంటారా, నిన్న పగటాలకు మన వాతావరణ శాఖలుండి ఇంకో రెండు గంటలలో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడబోతున్నాయి, అత్యవసరమైతే తప్పితే బయటకు రావద్దని రెడ్ అలర్ట్ ప్రకటించారు. కానీ సుక్క వాన పడితే ఒట్టు. ఇక అది అట్లా పెడితే ఇలా రాఖీల పండుగ కదా. ముందుగాలు మన రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న అక్క తమ్ముళ్ళు అన్నా చెల్లెళ్ళందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అన్నట్టు. మరి నిన్న వరలక్ష్మి వ్రతం, ఇవాళ రాఖీ పండుగ వచ్చింది. ఇక మన యాంకరమ్మకు వరుసగా సెలవులు వచ్చినాయి, అందుకే మనం ఇట్లా స్పెషల్ ఎంట్రీ ఇస్తున్నాం అన్నట్టు. ఒకప్పుడు రాఖీలు అంటే చేతి నిండా అవపడేటట్టు ఇంత ఇంత పెద్దగా ఉండేటి. రాను రాను రాఖీల సైజులు డిజైన్లు కూడా చాలా మారిపోయినాయి, చిన్నగా అయిపోయినాయి మన కలర్ టీవీ లెక్కనే. కొందరు పెద్ద సైజు రాఖీలు ఇష్టపడితే ఇంకొందరు చిన్నగా ఉంటే బాగుంటుందని ఫీల్ అవుతున్నారు. అయినా ఎంతుంటే ఉన్న తీరు మనసులో ప్రేమ ఉంటే చాలు అని దూదికి దారం కట్టిన రాఖీలే కడుతున్నారు. ఇంకా కొందరు అయితే బంగారంతో ఎండితోటి చేపించిన రాఖీలు కూడా కడుతున్నారు అన్నదమ్ములకు. ఇంతకు రాఖీల డిజైన్లు, రేట్లు, సైజుల సంగతి ఎందుకు చెప్తున్నా అంటే, ఇక ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ ధామి సార్ ఉన్నాడు కదా, ఇక ఆయనకు ఒక ఆమె కట్టిన రాఖీ చూసి చెప్పవలసి వస్తుంది అన్నట్టు. ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్కడ ఎవ్వరికి కట్టనసోటి స్పెషల్ రాఖీ కట్టిందట ఆమె. చూడురి మరి అది ఏందో ఎట్లుందో.
చూస్తున్నారా ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామీ సార్ చేతికి దేంతోటి రాఖీ కడుతుందో గీ పెద్దామె. మీద కప్పుకున్న చున్నీ బార్డర్ను పర్రున చింపి ఇదే రాఖీ అనుకో సార్ ఇట్లా కట్టి దండం పెట్టింది. అంత ప్రేమతోటి కట్టిన రాఖీని ఇవ్వాలని కాదంటారా ఇక సారు కూడా ఇది నాకు చాలా స్పెషల్ రాఖీ అని మురుసుకుంటా కట్టించుకొని మొక్కిండు. మరి దెబ్బ తాకితే కట్టు కట్టినట్టు గిట్ల చున్నీ చింపి సీఎం సారుకు కట్టి ఇదే రాఖీ అనుకోమనుడేంది, ఎవలేమి అని అంటే, మొన్న ఉత్తరాఖండ్ రాష్ట్రంలో క్లౌడ్ బరస్ట్ అయ్యి ఓ ఊరు ఊరంతా మునిగిపోయాయి కదా, ఇండ్లు కాని రాకుండా కప్పేసింది వరద. ఐదారు మంది జీవిడిచిరట, యాభై మంది అతాపతా లేకుండా ఇర్రట. ఇప్పటికి కూడా పది మంది జవాన్లు కూడా జాడ లేకుండా ఇర్రట. ఇక మూడు రోజుల సంది అటుకే ఉన్న జవాన్లకు జనాలకు ధైర్యం నింపుకుంటా తిరిగిండు సీఎం పుష్కర్ సింగ్ ధామీ సారు. అయితే సరిగ్గా మొన్న క్లౌడ్ బరస్ట్ అయిన టైంకి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పర్యటనకు పోయిరట. గుజరాత్కేలు వచ్చిన ఈ పెద్దమ్మోళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇక వరదలలో చిక్కిపోయిరట. ఇక అక్కడ జవాన్లు వీళ్ళకి సాయం చేసిరట. ఇక సీఎం సారు దగ్గరుండి చేపిస్తున్న సాయం పనులను చూసి సొంత అన్న లెక్క కాపాడుతున్నావు సార్ మా అసుంటోళ్ళని చెప్పి మెచ్చుకుంటే రాఖీ కట్టింది అన్నట్టు. అయినా బట్ట పేలుక కడితేంది, బంగారంతో చేసిన రాఖీ కడితేంది, ఎంత ప్రేమతో కట్టిరో చూడాలి కానీ ఎంత ఇలువైన రాఖీ కట్టిందో అని చూస్తారా అని ఈ పెద్ద ఆమె సీఎం సారు కట్టిన రాఖీ చూసిన వాళ్ళంతా అనుకోవట్టిరట.
ఈ డబ్ల్యూడబ్ల్యూ తెలుసా, ఆటకాటు ఉండే ఉస్తాదులు కలమడి బండ మీద బట్టలు జాడించినట్టు జాడించి తనుకుంటారు. ఒకరినొకరు ఇట్లా లేవట్టి ఏ బిషో ఏ బిషో అని కుర్చీలను కట్టె పుల్లలు ఇరిసిరినట్టు ఇసిరి పడేసి తనుకుంటారు. ఇగో తెలంగాణలో పోస్ట్ ఆఫీసుల కాడ ఇప్పుడు గసొంటి సీన్లే కానొస్తున్నాయి. మహాలక్ష్మి పథకంలో మనిషికి ఇరవై ఐదు వందలు ఖాతాలు వేస్తున్నారనే పుకార్లేసి పనులు ఇడిచి పెట్టుకొని ఆడోళ్ళంతా పోస్ట్ ఆఫీసుల కాడ లైను కడుతున్నారు. తెలంగాణ సర్కారు మహాలక్ష్మి పథకం షాల్ చేయకముందే మస్తు పబ్లిసిటీ వస్తున్నది కదా. మహిళలు అయితే వాళ్ళ వంతు సాయంగా ఈ పథకానికి మస్తు ప్రచారం చేస్తున్నట్టున్నారు. లేకుంటే చెప్పురి పిల్ల పుట్టక ముందే కుల్లగుట్టినట్టు మహాలక్ష్మి పథకం ఇంకా చాలే చేయలేదు. అగో ఆ పథకం కింద మనిషికి ఇరవై ఐదు వందల రూపాయలు సర్కారు వాళ్ళు వేస్తున్నారని చెప్పి పుకార్లేసి ఆయన పోస్ట్ ఆఫీసుల ముంగట లైన్లు కడుతున్నారు ఆడోళ్ళు. ఎవరు చెప్పిరమ్మా మీకు పైసలు వస్తున్నాయని అంటే ఉల్టా అడిగిన వాళ్ళనే ఎవడో లోకపోతాడు చెప్పిండు, మీకెందుకు గట్ట గవన్నీ అని చెప్పి చెప్పిన వాళ్ళనే ఉల్టా తిడుతున్నారు. నిజామాబాద్ కాడ చూడురి, లైన్లల్లో నేను ముందుగాల వచ్చినా అంటే నేను ముందుగాల వచ్చినా అనుకుంటా జుట్లు ఊడిపోయేటట్టు ఎట్లా అనుకున్నారు ఆడోళ్ళు. ఏ ఆగురామా ఆగురే, మీ కథ సలగుండా గిదెంత అనుకున్నాడమ్మా. మహాలక్ష్మి పథకంలో పైసలు ఎప్పుడు వేస్తారో సర్కారు వాళ్ళు చెప్పకపోయే వరకు అగో తోక అంటే ఇగో పులి అన్నట్టు ఉత్తగా పుకార్లు నమ్మి జనం ఇట్లా ఆగమవుతున్నారు. పోస్టాఫీస్ ఖాతాలలో సర్కారు పైసలు వేస్తలేదు, అసలు మహాలక్ష్మి పథకమే షాలు కాలేదు, అవన్నీ ఉద్దరం ముచ్చట్లు ఎవ్వరు నమ్మొద్దని డప్పు చాటింపేసి చెప్పిద్దామన్న ఊర్ల పొంటి సర్పంచులు కూడా లేరు. ఇప్పుడు వాట్సాపులలో ఫార్వర్డింగ్ మెసేజ్లు చూసి అట్టిగా ఆగమవుతున్నారు. పిల్లా జల్లలను పట్టుకొని పోయి గంటల కమానం లైన్లు కట్టి తిప్పలు పడుతున్నారు. ఇప్పటికన్నా సర్కారు ఓ అధికారిక ప్రకటన ఇచ్చినా బాగుండు. ఇక అయిందేదో మా మంచికే అన్నట్టు పోస్టాఫీసులలో ఆడోళ్ళంతా పోయి ఖాతాలు తెరిచే వరకు వాళ్ళు ఇంత ఖుషి అవుతున్నారు. వాళ్ళు పైసలు పడతలేవని చెప్పినా కూడా మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టు ఏ మహిళలు కూడా ఇంటలేరు వాళ్ళ మాటలు కూడా. మళ్ళా మళ్ళా చెప్తున్న పోస్టాఫీస్ ఖాతాలలో సర్కారు పైసలు వేస్తలేదు, మహాలక్ష్మి పథకంలో ఇరవై ఐదు వందలు ఇంకా ఇస్తలేదు. ఆ పథకం ఎప్పుడు చాలు చేస్తామన్నది సర్కారు చెప్తుంది, సరేనా? జర సైసురి, అట్టిగా టైము పైసలు వేస్ట్ చేసుకోకూరి అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన వాళ్ళు. ఓం బుడు అని చెప్పి ఇట్లా నిమ్మకాయలు గల్లపెట్టేలా మంత్రిచ్చి పెడితే పైసలు డబుల్ అవుతాయని ఎవడన్నా చెప్తే ఎట్లా నమ్ముతున్నారో, బట్టతల మీద జుట్టు మొలిపిస్తామంటే కూడా జనాలు గట్లనే నమ్ముతున్నారు. కట్టదైన చెరువుల నీళ్ళాపుడు, జుట్టు పోయిన బోడిగుండు మీద నిండుగా ఎంటుకలు మొలిపించుడు అన్నది కాని పని. అయితే రోజు అద్దంలో బట్టతలను చూసి బాధపడుకుంటా గుండును చూసి గుండె బండరాయి చేసుకుంటున్నారు చాలామంది. అట్లనే బాల్పోసలు లేవని బాధపడుతున్న ఒక అన్న యూరియా చల్లిన చేను పెరిగినట్టు మీ గుండు మీద చిక్కటి ఎంటికలు పెరిగేటట్టు చేస్తామన్న ఫేస్బుక్ యాడ్ చూసి ఒక దుకాణానికి పోయిండు. ఇక అరగుండు ఉన్నదాన్ని ఇప్పుడు వాళ్ళు పురాగా బోడిగుండు చేసిరట పాపం. ఇక అన్న ఎంత బాధపడుతున్నాడో చూడురి. క్రికెట్ గ్రౌండ్ లెక్కున్న మీ గుండు మీద వాటర్ పౌండుల పెరిగే నాచంత న్యాచురల్గా ఎంటికలు మొలిపిస్తామన్న యాడ్ చూసి పోయినందుకు ఉన్న అరగుండును కూడా బోడిగుండు చేసి ఇడిచిపెట్టిరట కాకినాడలో ఉన్న విఆర్ఎస్ హెయిర్ క్రియేషన్ వాళ్ళు.
కాకినాడలుండే ఈ సురేష్ అన్నకు నెత్తి మీద ఎంటికలు పలసగయ్యే వరకు ఎట్లయినా హెయిర్ ప్లాంటేషన్ చేయించుకోవాలన్న కోరిక చిక్కగా అయిందట. అగ్గోల ఎవరు చేస్తారని చూస్తుంటే ఎక్కడికో పోవడం ఎందుకు, మన కాకినాడ శ్రీనగర్ సీతాపతి స్వప్న సౌధ అపార్ట్మెంటులోనే విఆర్ఎస్ హెయిర్ క్రియేషన్స్ ఉండగా డబ్బులు ఎందుకు చేసుకుంటారు దండగా అని యాడ్ కనిపిస్తే చక్కగా అడిగిపోయిండట. తొంభై ఎనిమిది వేలకు గుత్త ప్యాకేజీ మాట్లాడుకున్నాడట. చేతి ఖర్చులని పదివేలు, ఆపరేషన్కు పైసలు కావాలంటే ఎనభై వేలు, బజాజ్ ఫైనాన్స్లో లోన్ కూడా వాళ్ళే ఇప్పించారట. నాకు జల్దిగానే జుట్టు వస్తుందని ఇక పట్టరాని సంతోషంలో ఉన్న సురేష్ అన్నకు తొమ్మిది నెలలైనాక కానీ అర్థం కాలే. స్వప్న సౌధ అపార్ట్మెంటులో నాకు స్వప్నం చూపించి వాస్తవంలేమో నా పైసలు వాళ్ళ అకౌంట్లకు ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నారని ఆలస్యంగా అర్థమైంది. అంతేనన్నా
ప్యాకేజ్ చెప్పారండి. ప్యాకేజ్ చెప్పిన తర్వాత సరే అండి నేను డబ్బులు చూసుకుని వస్తాను అని చెప్పానండి. చెప్పిన తర్వాత ఒక ఐదు నిమిషాల్లో నన్ను మోటివేట్ చేసేసి బజాజ్ ఫైనాన్స్ మీద ఎనభై వేలు తీసుకొని చేతి క్యాష్ ఒక పదివేలు తీసుకొని నాకు ప్లాంటేషన్ చేయడానికి వాళ్ళు అగ్రిమెంట్ తీసుకున్నారండి. అవుట్ సైడ్ బార్బర్ని తీసుకొచ్చి హెయిర్ అంతా ట్రిమ్ చేయించేసి అదే బార్బర్తో ప్లాంటేషన్ చేయించడానికి చూసారండి.
అదట కథ. మొన్న ఐదు తారీఖు నాడు పోయి అడిగితే ఇట్లా నున్నా గుండు కొట్టిరట. పోయినప్పుడల్లా తొంపులు చెప్పి టెస్టుల పేరుతో టైంపాస్ చేసి ఐదారు వేల బిల్లు చేతిలో పెట్టి తోలుతున్నారట. ఇప్పుడు కూడా సేమ్ అట్లనే చేసే వరకు వీళ్ళు నాకు గుండు కొట్టిరని పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయిండు. సూడూరి ఇంటికలు పెరుగుతాయని పోతే లోనుకు పాపం వడ్డీ పెరిగింది కానీ గుండు మీద ఇంటిక పూస కూడా పెరగలే. ఇటువంటి మోసాలు చేస్తున్న క్లినిక్ల మీద గట్టి చర్యలు తీసుకొని నా లెక్క ఇంకోళ్ళకి గుండు కొట్టకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాడు. ఈ ఊర్లల్లో పాలోళ్ళకు పక్కోళ్ళకు గెట్టు పంచాదులు మస్తుగుంటాయి. రవ్వంతా జాగానే రక్తాలు వచ్చేటట్టు కొట్లాడతారు. ఇక ఒక్క తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు కూడా ఇంటికి మందం జాగ కూడా ఏమిటికి ఇడిచి పెడతావానికి అని జవడాలు పెట్టుకొని కేసులు వేసుకుంటారు. ఇక ఈ ఇంటి కోడి ఆ ఇంటి వాకిట్లో పోతే దీన్ని గత్తర దీనా అని చెప్పి వాటి మీద పెట్టి సాపిస్తుంటారు. లేకుంటే వాడు నాశనం కావాలని వాళ్ళ పంటలు కాలబెడుతుంటారు, గడ్డి కుప్పకు అగ్గి పెడుతుంటారు, ఇక పశువులకు మందు కూడా పెడుతుంటారు. అబ్బో అనుకుంటాం కానీ మామూలు కులువోతనం వాళ్ళు ఉండరు ఊళ్ళల్లో కొంతమంది అయితే. ఈ నాటుకోళ్లను చంపకపోతే నా పేరే సంగయ్య కాదని ఫోన్ చేసి మరీ యాభై నాటుకోళ్లకు మందు పెట్టి చంపిండు గీడొక గనుడు. కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం గౌరారం కాడుండే సరస్వతి అనేటామె బతుకుదెరువుకు నాటుకోళ్లను అమ్ముతున్నదట. అయితే ఇంటి పక్క పొంటే ఉండే సంగమయ్య అనేటాయనతోటి ఎన్నటి నుంచో గట్టి పంచాది నడుస్తున్నదట. ఇక సరస్వతోళ్ళ ఇంటిలో అదులంతా సుట్టపోలేవలో జరిగిపోయిరని ఊరికి పోయిరట. ఇక ఇదే మోక అనుకొని మీ దోస్తోళ్ళ కోళ్ళు మా చేన్ల వాడి పొక్కీలు చేస్తున్నాయి, వాళ్ళ కోళ్లను చంపకపోతే చూడని ఊరోళ్ళకు ఫోన్ చేసి చెప్పిండట. ఎంబడే అరే మీ పక్కింటి సంగమయ్య కోళ్ళను చంపుతా అని ఫోన్ చేసిండు, ఏం చేయాలంటే అయ్యో మాపటికి ఎట్లయినా గూట్లకు వచ్చినప్పుడు గమ్మురి అని చెప్పిరట వాళ్ళు. ఈ లోపట ఈ ఊరోళ్ళు పోయే వరకు ఆయనత నూకలల్లా పురుగుల మందు కలిపి కోళ్ళకేసిండట. కథం అవి తిన్న యాభై కోళ్ళు జీవిడిచినాయి.
గింత పాపం ఉంటుంది. మా మీద పగుంటే మూగజీవాల ప్రాణం ఎట్లా తీయబుద్దయిందని గరం అవ్వకుండా ఆయన బాధితులు పోలీస్ స్టేషన్కి పోయి ఫిర్యాదు ఇచ్చిర్రు.
కోళ్ళకు మందు పెడతానా అనేసి అన్నాడండి. అంటే మేము మా ఫ్రెండ్కి ఫోన్ చేసాము. ఫోన్ చేసి ఇట్లా అంటున్నానంటే ఆయన సాయంత్రం గంపల కింద వేయండి అనేసి మాతో మా ఫ్రెండ్ చెప్పాడండి. చెప్పేదాకా మేము మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు నేను వాళ్ళ ఇంటికి వచ్చాం. వచ్చేటప్పటికి మందు తిని కోళ్ళు కొట్టుకొని చాలా వరకు చనిపోయాయండి.
ఎంత పగుంటే మాత్రం కోళ్ళు ఏం చేసినా ఏమన్నా అనేది ఉంటే వాళ్ళని అనాలి, నష్టం అయితే పాయమాలు కట్టియమనాలి, అంతేగాని జీవాల ప్రాణం తీసుడేంది సంగమయ్య, గింత పాపకారం నువ్వు అనుకుంటా ఊరోళ్ళు కూడా సొట్లు పెడుతున్నారట. ఇప్పుడు ఇప్పుడు అడగంది అమ్మాయినా పెట్టదు అన్నట్టు సర్కార్లు పబ్లిక్ అడగంది మనకి ఏది చేయరు. ఎవలే గంగల పోతే మాకేంది, మా జీతాలు మాకొస్తే చాలని ఆఫీసర్లు ఉంటారు. గట్లనే ఒకడ రోడ్ల గతి మారతలేదని, మా ఊర్లో ఆలత ఏం మంచిగా ఉంటలేదని, ఎన్నేళ్ళు అభివృద్ధికి నోసుకోక సింహ చీకట్లనే బతుకుమంటారు అనుకుంటా గిరిజనులంతా ఎట్లా కదం దొక్కిరో చూడురిగా.
ఆదివాసుల దినోత్సవం సందర్భంగా మంచినీళ్ళు, రోడ్డు బిల్లులు వెంటనే చెల్లించాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా రోడ్డు, మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలి.
నడుముకు చెట్ల కొమ్మలు చుట్టుకొని నెత్తి మీద ఆకులతో పెట్టుకొని గిరిజనులంతా ఎట్లా నిలబడ్డారో చూడురి.
పసులుమంద జిల్లాలో గ్రామాలకి రోడ్లు సౌకర్యాలు కల్పించాలి. అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా మార్గ మధ్యలో ఉన్నటువంటి గ్రామాలకి కనీస సౌకర్యాలు కల్పించాలి.
నిన్న ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అని ఏసీ హోటళ్ళ మీటింగులు పెట్టుకొని మమ్మల్ని ఉద్ధరిద్దామని ఉద్దర స్పీచులు దంచకుండా మా ఊర్లో పరిస్థితి ఎట్లున్నదో వచ్చి చూడురి అనుకుంటా అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం ఆర్లా అనే కొండ గ్రామాల గిరిజనులు ఇట్లా నిరసన చేసిర్రు.
ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా ఈ ప్రభుత్వానికి మా బాధల్ని, మా కష్టాలు చెప్పడం కోసం మేము చేస్తున్నాం. ఆ విధంగా రావికమతం మండలంలో జీలుగులో పసులుబంద గ్రామాల్లో ఇప్పుడు కూడా గుర్రాల మీద వెళ్ళే పరిస్థితి వస్తుంది. ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈరోజు అర్ధనగ్న డోలి యాత్ర నిర్వహించడం జరుగుతుంది.
మా కొండ గ్రామాలకు పోయేటందుకు చక్కటి రోడ్లు లేవు, ఊర్లో పిల్లలకు తిండి పెట్ట అంగన్వాడీలు లేవు, చదువుకోను బళ్ళు లేవు, సుస్థి చేస్తే చూయించుకోను దావఖాన్లు లేవు, హెల్త్ వర్కర్లు లేరు, తాగేటందుకు నీళ్లు లేవు. మా ఈ ఊర్లు కావు సమస్యల పుట్టలు, అయినా సర్కారు వాళ్ళకేం పట్టిలేదా అనుకుంటా గరం అవుతున్నారు. చిత్తశుద్ధి లేని శివపూజ చేయాలన్నట్టు ఆదివాసీ ఉత్సవాల పేరు మీద ఉద్దర మీటింగులు పెడితే ఏమొస్తుంది, మా సమస్యలు పరిష్కరించి కదా మీరు సంబరాలు చేయాలని అంటున్నారు. మా పేరు మీద రాజకీయాలు చేసి పబ్బం గడుపుకుంటున్నారు తప్ప మా జబ్బదట్టి ధైర్యం ఇచ్చేటోళ్ళు లేరని అంటున్నారు. మరి ఇప్పటికన్నా కొండల మీద బతుకుతున్న గిరిజనుల బతుకులు బాగు చేస్తేందుకు సర్కారు ముంగడ పడుతుందో లేదో చూడాలిగా.
డోలి యాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా కనీసమైన సౌకర్యాలు కల్పించాలి.
బడికి పోయే పిల్లగాళ్ళు, కాలేజీ పిల్లగాళ్ళు, లాయర్లు, డాక్టర్లు, పోలీసోళ్ళు, నర్సులు, డ్రైవర్లు, పైలట్లు, ఇక ప్రైవేట్ కంపెనీల కొలువు చేసే ఉద్యోగులకు డ్రెస్ కోడ్లు ఉంటాయి. మరి హోటళ్ళు, రెస్టారెంట్లో పోయే కస్టమర్లకు డ్రెస్ కోడ్లు ఉంటాయి చెప్పురి ఏడనన్నా ఉండయి కదా. కానీ ఇక ఢిల్లీలో ఒక రెస్టారెంట్ వాళ్ళు మాత్రం అసొంటి రూలే పెట్టిరట. వాళ్ళ రెస్టారెంట్లకు ఎవరన్నా ఆడోళ్ళు చీరలు, చుడిదార్లు, పంజాబ్ డ్రెస్సులతో వస్తే నడవది, నో ఎంట్రీ అని గేట్ కాడనే అడ్డం పడుతున్నారట.
హోటళ్ళు రెస్టారెంట్లకు పోవాలంటే కడుపులో ఆకలి ఉండాలి, పర్సుల పైసలు ఉండాలి. కానీ ఢిల్లీ పిటంపురాలో ఉన్న ఈ రెస్టారెంట్లకు పోవాలంటే మాత్రం డ్రెస్ కోడ్ ఉండాలట.
చీరలు సల్వార్ కమీజ్ల సుంటి ఓల్డ్ మోడల్ డ్రెస్సులు వేసుకోపోతే నడవదట. పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకొని పోవాలంట ఆడోళ్ళు. ఇక గీ ఇద్దరాల మొగలు గట్లనే తెలియక చుడీదార్ డ్రెస్ తొడుక్కొని పోతే గల్మకాడ ఎట్లా అడ్డం పడి ఆపేసిర్రో చూడు. ఇన్నరా, ఎంత తక్కువ బట్టలు వేసుకుంటే అంత ఎక్కువ మర్యాద ఇచ్చే రెస్టారెంట్ అన్నట్టు ఇది. ఇదెక్కడి దరిద్రం రో అని గరమై ఇసుంటి కండిషన్లతో రెస్టారెంట్ నడిపేది ఉంటే ఇండియాలో కాదు లండన్లో పెట్టుకోమని కోపానికి వచ్చిర్రు. మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మేడం, ఢిల్లీ సీఎం రేఖా మేడంలు కూడా చీరలే కట్టుకుంటారు. మరి వాళ్ళు వచ్చినా రానియరా అని మాట్లాడిర్రు. ఎట్లా రానియరో చూస్తామనుకుంటే వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే తెల్లారేటాలకు మస్తు వైరల్ అయింది. ముచ్చట ఢిల్లీ సర్కార్ దాకా చేరితే ఏందివా మీ హోటల్ కథ అని గట్టిగానే అరుచుకున్నట్టున్నారు. చచా మేము అసలు రూల్ ఏం పెట్టలే, కస్టమర్లు ఎక్కువ ఉన్నారు జర వెయిట్ చేయమన్నందుకే కోపం వచ్చినట్టుంది వాళ్లకు అని కవరింగ్ చేద్దాం అనుకుంటూ హోటల్ ఓనరు. ఒట్టు తీసి గట్టి మీద పెట్టినట్టు వీళ్ళు తీసిన వీడియో చేయబట్టి దెబ్బకే డ్రెస్ కోడ్ కండిషన్ తీసి పక్కకు పెట్టి రాఖీ పండుగ నాడు మన ఇండియన్ ట్రెడిషనల్ బట్టలు వేసుకుని వచ్చిన వాళ్ళకు స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ కూడా పెట్టిరట. ఇప్పుడు తట్టు తాకితే గానీ సోయి రాదన్నట్టు అయింది రెస్టారెంట్ వాళ్ళకు. మరి లేకుంటే రెస్టారెంట్లకు పోవాలంటే డ్రెస్ కోడ్లు యూనిఫారాలు ఏందిరా అయ్యా. అట్లయితే మీరు పెట్టవలసింది రెస్టారెంట్లు కాదు, పబ్బులో క్లబ్లో పెట్టుకుంటే ఆ కండిషన్లకు కంఫర్ట్ ఉంటుంది. అసొంటి దందాలు ఏమన్నా షాల్ చేసుకోరని పొట్టు పొట్టు వేసుకుంటున్నారట నెటి జనాలంతా.
పనులు కావాలన్నా బిల్లులు మంజూరు చేయాలన్నా లంచాలు డిమాండ్ చేస్తుంటారు కొందరు అధికారులు. లంచాలంటే ఏదో ఏళ్ళ మీద లెక్క పెట్టేటట్టు పదులు వందలు వేలే అడుగుతుంటారు. ఇక జర పెద్ద మనుషులు అయితే పెద్ద మనుషులు చేసుకుని లక్షలు కూడా డిమాండ్ చేస్తుంటారన్న ముచ్చట్లు మనం ఇప్పటిదాకా చూసినాం కదా. అయితే ఏపీలో tribal welfare chief engineer sir ఎంత లంచం డిమాండ్ చేసిండో చూస్తే అవినీతి నిరోధక శాఖ అధికారులకే కళ్ళు తిరిగినంత పనైందట. చూడురి ఎంత డిమాండ్ చేసిండో.
చదువులల్లో టాపర్లు ఉంటారు, సౌండ్ పార్టీలలో టాపర్లు ఉంటారు, ఉద్యోగాల పరీక్షల్లో టాపర్లు ఉంటారు. మరి లంచాలు తీసుకునేటోళ్ళ దాంట్లో టాపర్లు ఎందుకు ఉండొద్దు అనుకున్నట్టుండో ఆల్ ఇండియాలో ఆల్ టైమ్ టాపర్ అయితందుకు చాలా గట్టి ప్రయత్నమే చేసిండు A P tribal welfare chief engineer sir. ఇక చూడు సారు ముంగట ఎన్ని నోట్ల కట్టలున్నాయో, మొత్తం ఇరవై ఐదు లక్షలట. ఓ గీంత దానికే టాపర్లు ర్యాంకర్లు అని పెద్ద పెద్ద మాటలు వాడుతున్నారా అనుకునేరు. మొత్తం డిమాండ్ చేసిన లంచంలో ఈ సొమ్ము ఐదు శాతమేనట. అంటే ఐదు కోట్ల లంచం డిమాండ్ చేసిండట సారు వారు. అగోగట్ట తలకాయంతా నేలకేసి కూర్చున్నావేం సారు, మీ ఘనకీర్తిని లంచాలు తీసుకున్నట్ల టాపర్ కావాలన్న మీ గట్టి ప్రయత్నాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దామనే మేము కూడా గట్టి ప్రయత్నం చేస్తున్నాం. సార్ సిగ్గుపడుతున్నట్టుండు, తలకాయ లేపుతలేడు. సరే గాని మొదలు అసలు మ్యాటర్లకు పోతే ఏపీలా ఏకలవ్య మోడల్ స్కూళ్ళు కట్టే కాంట్రాక్ట్ తీసుకున్న కృష్ణంరాజు అనే కాంట్రాక్టర్కు ముప్పై కోట్ల మీదనే బిల్లులు అయిపోయినాయట. కాదు కాదు కావాలని ఆపిండట ఈ tribal welfare department chief engineer Srinivas sir. Bill sanction చేయమంటే నాకేంటి ఆహా నాకేంటి అని అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాస్ లెక్క చెయ్యి చాపి అడిగిండట. ఎంత ఏమంటారు సార్ అని అడిగితే ఆ కాంట్రాక్టర్ కళ్ళు తేలేసేటట్టు ఏకంగా ఐదు కోట్లు డిమాండ్ చేసినట. ఏసీబీ అధికారులు చెప్తున్నారు ఇనుర్రి.
ఐదు కోట్ల రూపాయలు ఎందుకు డబ్బు నిమిత్తం పని నిమిత్తం చేయాలంటే మీకు మేము బిల్లు చేయాలంటే మీకు ఐదు కోట్లు ఇస్తానే చేస్తానని చెప్పి, లేకపోతే లేదని చెప్పి ఇబ్బంది పెడితే ముందరగా మొదటి విడతగా ఒక ఇరవై ఐదు లక్షలు ఇస్తానని చెప్పి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేక అతనికి డబ్బులు ఇచ్చి ఇది తప్పుడు పని చేయడం ఇష్టం లేక ఆయన మాకు అప్రోచ్ అయ్యి మాకు ఇవ్వగా పాతిక లక్షలతో ఈ వేళ ఉదయం వారి ఆఫీసులో వారిని రెడ్ హ్యాండెడ్గా క్యాష్ లంచం తీసుకున్న పాతిక లక్షలు రికవరీ చేసాం. కెమికల్ టెస్ట్ చేస్తే కెమికల్ టెస్ట్ కూడా పాజిటివ్ వచ్చింది.
ముప్పై కోట్లలో ఐదు కోట్లు మీకు ఇస్తే నాకు మిగిలేదేముంటుంది సార్ అని ఆయనతో లంచం ఇచ్చుడు ఇష్టం లేక ఏసీబీలో కంప్లైంట్ ఇచ్చిండట. ఇక అనుమానం రాకుండా మొదలైతే ఇరవై ఐదు లక్షలు తీసుకోమని బ్యాగులో పట్టుకొచ్చి ఇస్తే నోట్ల కట్టలను చేతులతోటి తడిమి తడిమి దూసుకొని మురిసిపోయి ఊరకు పెట్టుకోగానే వచ్చి దొరకబట్టిరట. ఇగో చేతులు గడిగిస్తే ఎట్లెళ్ళినాయి చూడు రంగునీళ్ళు. ఆశకు అంతుండాలి కదా. గిట్ల కోట్ల కోట్ల లంచాలు ఇచ్చుకున్నాక నాసిరకం పనులు కాకుంటే నాణ్యమైన పనులు చేస్తుండొచ్చు నా ఏ గుత్తేదారైనా. ఇక అట్లా చేస్తే నాలుగు కాలాలు ఉండవలసిన కట్టడాలు నాలుగేళ్ల కుప్పగూలి పిల్లగాళ్ళ పానాలకు డేంజర్ కాదా అన్నట్టు ఈ శ్రీనివాస్ సారు ఇదే ఫస్ట్ సారి కాదట పట్టుబడు, చాలా ఎక్స్పీరియన్సే ఉందట.
ఇతనికి ఇది మూడో ఏసీబీ కేసు, మూడో A C B case.
అదొకటి ఉంది.
Not only this is first time.
ఇంతకుముందు
ఒక ట్రాప్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అలాగే ఒక అసెట్ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అలాగే this is third time.
ఎస్ఎస్.
అది ముచ్చట. కెరీర్లో చాలా అనుభవమే సంపాదించిండు అన్నట్టు శ్రీనివాస్ సారు. మరి ఇసంటి ఆనిముత్యమసంటి అనుభవజ్ఞుడైన లంచావతారుడు పోతే మళ్ళా దొరకడనే కావచ్చు. గిరిజన సంక్షేమ శాఖకు చీఫ్ ఇంజనీర్గా సెలెక్ట్ చేసిర్రు. పాపం మొదలు సారు సంక్షేమంగా ఉంటేనే కదా గిరిజనులు గాని గిరిజన శాఖ గాని సంక్షేమంగా ఉండేది. అందుకే ఇట్లా ఐదు కోట్లు డిమాండ్ చేసినట్టుండు. ఈ నీతి అర్థం కాక పట్టుకున్నట్టు అవినీతి నిరోధక శాఖోళ్ళు.
ఇగో ఈ ఇయాల్టి ismart మాసు ముచ్చట్లు మలగలుద్దాం. అప్పటిదాకా ఏం చేయాలి, చూస్తూనే ఉండాలి tv nine. చలో మరి ఉంటాం అలా.